నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలం అక్బర్ నగర్ గ్రామంలో రోడ్డు వెడల్పు పనులు చేసే కాంట్రాక్టర్ అధికారులతో కుమ్మక్కై బడా నేతలతో చేకలిపి అనుమతులు లేకుండా ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ అక్రమ పట్టాల భూములలో రెవెన్యూ స్థలంలో అక్రమంగా మొరం గత ఐదు నుంచి ఆరు నెలల నుంచి త్రవ్వకాలు చేస్తున్నారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సుమారు గ్రామంలో ఇరవై సంవత్సరాల క్రితం పూర్ణచంద్ర అనే స్వాతంత్ర సమరయోధునికి ఐదెకరాల ప్రభుత్వ భూములు ఇస్తే ఆ భూమిని ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి అనుచరులు కొనుగోలు చేసి సాగు చేస్తున్న క్రమంలో గ్రామస్తులు అడ్డుకోవడం జరిగిందని అన్నారు. కొనుగోలు చేసిన ప్రదేశంలో అబ్జెక్షన్ చేయడంతో ఊరి చివరన రెండు వందల నలభై ఆరు సర్వే నంబర్లో సాగు చేసుకుంటున్నారని, ఆ భూములు సాగు చేస్తేనే మళ్లీ నేషనల్ హైవే రోడ్డు పక్కనే ఉన్న రెండు వందల నలభై ఆరు సర్వే నంబర్లో ఉన్న రెవెన్యూ భూమిపై కన్ను వేసి ఆ భూములు మావే అంటూ రోడ్డుపైన కాంట్రాక్టర్తో చేయి కలిపి గత ఆరు నెలల నుంచి అక్రమంగా మొరం త్రవ్వకాలు పగలు రాత్రి అనే తేడా లేకుండా చేస్తూ అక్రమార్కులు అక్రమాలకు పాల్పడుతూనే కబ్జాలు చేస్తున్నారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయం గురించి రెవెన్యూ అధికారులకు, మైనింగ్ అధికారులకు చెప్పినా పట్టించుకోలేదని, అందుకే గ్రామస్తులు అడ్డుకోవడం జరిగిందని అన్నారు. భూములను ఇష్టానుసారంగా కొంతమంది బడాబాబులు మొరం త్రవ్వకాలు ఇలాంటి అనుమతులు లేకుండా, వేబీలు లేకుండా అక్రమంగా త్రవ్వకాలు చేస్తున్నారని, ప్రభుత్వ ఆదాయానికి గండు కొడుతున్నారని, దీని మీద రెవెన్యూ, మైనింగ్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ వెనుక ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఉన్నాడంటూ విచ్చలవిడిగా బడాబాబులు విర్రవీగుతూ ప్రభుత్వ భూములను కబ్జా చేస్తున్నారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పేద ప్రజలకు చెందవలసిన భూములపై డేగకన్ను వేయడమే కాకుండా విలువైన కలపను ధ్వంసం చేస్తూ గుట్టలు మాయం చేస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా వీటిపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని గ్రామస్తులు హెచ్చరించారు. మంగళవారం నాడు గ్రామస్తులు ఎంఆర్ఓకు చెప్పడంతో ఎంఆర్ఓ తారాబాయ్, ఆర్ఐ భారతి వచ్చి జేసీబీని సీజ్ చేయలేదు, కానీ టిప్పర్ను పట్టుకున్నారని గ్రామస్తులు తెలిపారు. వీరిపై నామమాత్రపు చర్యలు తీసుకోవడంతో కాంట్రాక్టర్లు విర్రవీగుతున్నారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సుమారు గత ఆరు నెలల నుంచి అక్రమంగా మొరం త్రవ్వకాలు చేయటం వల్ల గుట్టలు మాయమయ్యాయని గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. దీనిపై జిల్లా కలెక్టర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించాలని గ్రామస్తులు కోరుతున్నారు. అవసరమైతే సీఎం వద్దకు వెళ్లి సమస్యలను వివరిస్తామని గ్రామస్తులు తెలిపారు.
ఇక్కడ Akbar Nagar two forty six survey నెంబర్లో ముప్పై సంవత్సరాల క్రితం ఫ్రీడమ్ ఫైటర్ నాదెల్లా నాంచారయ్య చౌదరి గారికి ఫ్రీడమ్ ఫైటర్ అని చెప్పేసి two forty survey two forty six survey నెంబర్లో అంటే మొత్తం గుట్ట చివరన ఇచ్చారు. ఆ భూమిని వెలగపూడి గోపాల్ అనే వ్యక్తి పదిహేను సంవత్సరాల క్రితం కొన్నారు. అక్కడ ఆల్రెడీ సాగు చేస్తున్నారు, వరి కూడా పండిస్తున్నారు, కొంత భూమి ఖాళీ ఉంది. అయినా కానీ ఇప్పుడు రోడ్డు వర్క్ నడవడం వల్ల ఇక్కడ ఏదైతే టూ ఫార్టీ సిక్స్ సర్వే నెంబర్లో రెవెన్యూ ల్యాండ్కి రెండు సంవత్సరాల నుంచి ఆల్రెడీ తహసీల్దార్ గారు వేబిల్తోని మొరం నడిపిస్తున్నారు. అప్పటి నుంచి రాని గోపాల్ ఈరోజు హైవేకి దగ్గర అవుతుందని చెప్పేసి ఇక్కడే కావాలి నాకు ల్యాండ్, అక్కడ అవసరం లేదని చెప్పేసి ఇక్కడ దౌర్జన్యం చేస్తున్నారు. ఇక్కడ ఎటువంటి పర్మిషన్ లేకుండా మైనింగ్ పర్మిషన్ రెండు రెండు నెలలు తీసుకున్నారు. ఆ రెండు నెలల పర్మిషన్తో మొత్తం కంటిన్యూషన్ నడిపిస్తున్నారు. తహసీల్దార్కి అడిగితే మేము ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు, మేము అసలు ఎవరికి కూడా మొరం తోలమని చెప్పేసి చెప్పలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. నిన్న కూడా ఆర్ఐ మేడంని పంపించి జేసీబీని టిప్పర్ని సీజ్ చేయడం జరిగింది. కానీ టిప్పర్ ఒకటే తీసుకెళ్ళడం జరిగింది, జేసీబీని వదిలేసిర్రు ఆపరేటర్ పారిపోవడంతో. అయితే ఇక్కడ గోపాల్కి ఉన్న ల్యాండ్ వదిలేసి అది ఎవరైనా చేసుకోండి అని చెప్పేసి ఇక్కడ
ఇది ఎన్ని రోజులు నడుస్తుంది ఇక్కడ మొరం రోడ్డు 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 వెడల్ప రోడ్డు వెడల్పు యొక్క
పగలు రాత్రి తేడా లేకుండా, పగలు రాత్రి తేడా లేదు, కంటిన్యూషన్. అసలు విలేజర్స్ కూడా ఎవరు వస్తలేరు.
ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజుల నుంచి
ఈ రోజు నుంచి కాదు, దగ్గర దగ్గర నవంబర్ నుంచి నడుస్తుంది.
అంటే రమారమి మూడు నెలల
నవంబర్ నవంబర్ డిసెంబర్ జనవరి ఫిబ్రవరి మార్చ్ కంటిన్యూషన్.
అంటే ఇది పర్మిషన్ ఉందా? పర్మిషన్ ఉందా?
పర్మిషన్ లేదు, రెండు నెలలు మాత్రమే పర్మిషన్ తీసుకున్నారు.
ఉమ్.
జనవరి ఐదో తారీఖు నుంచి మార్చ్ ఎనిమిదో వరకు మైనింగ్ పర్మిషన్ తీసుకున్నారు రెవెన్యూ ల్యాండ్ అని చెప్పేసి. ఈ రోజేమో వెలగపూడి గోపాల్ నా భూమి అని చెప్పేసి వస్తున్నాడు. ఇక్కడ వాళ్ళని కూడా బెదిరించడం జరుగుతుంది.
అంటే మీరు మైనింగ్ కానీ రెవెన్యూ వాళ్ళకు కనుక్కున్నారా పర్మిషన్ ఉందని?
నిన్న ఆల్రెడీ ఫోన్ చేసినాం, చాలా రోజుల నుంచి చేస్తున్నాం. నిన్న స్పందించారు మేడం, తహసీల్దార్ మేడం స్పందించి ఆర్ఐ మేడంని పంపించి జప్తు చేశారు.
అంటే చాలా రోజుల నుంచి స్పందించని మేడం నిన్న స్పందించింది.
నిన్న స్పందించారు, మేము ఎవరికి పర్మిషన్
నిన్న కూడా జేసీబీ జేసీబీ సీజ్ చేయలే.
జేసీబీ సీజ్ చేస్తామన్నారు. అక్కడ ఆపరేటర్ లేకపోవడం వల్ల నిన్న గ్రామస్తులందరూ వచ్చి అడ్డుకున్నారు.
అంటే నిన్న గ్రామస్తులు గ్రామస్తులు అడ్డుకున్నారా నిన్న? ఉమ్. మళ్ళీ ఇన్ని రోజుల నుంచి నవంబర్ నుంచి ఇది చేస్తే గ్రామస్తులు ఎందుకు అడ్డుకోలే?
గ్రామస్తులు రావడం వల్లనే
నిన్ననే ఎందుకు వచ్చారు? గ్రామ ఆస్తి, గ్రామ రెవెన్యూ భూమి two forty seven two forty సిక్స్లో సుమారు హండ్రెడ్ ఎకర్స్ ఉంటాయి.
two forty six survey number
ఈ హండ్రెడ్ ఎకర్లో ఇన్ని రోజులు రాంది, నిన్ననే ఎందుకు మీరు కదలాల్సిన అవసరం ఏర్పడింది?
అంటే ఇక్కడ అంటే విలేజ్లో మొరం అవసరం ఉండి తహసీల్దార్ మేడం దగ్గరికి వెళ్తే ఆమె పర్మిషన్ ఇవ్వడం లేదు. ఎందుకంటే రోడ్డు వాళ్ళు తోడుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి వీళ్ళకి గొడవలు అవుతాయని చెప్పేసి విలేజ్కి అంటే ఎవరికైనా మొరం అవసరం ఉంటే వేబీలు కడతామంటే కూడా కట్టించుకుంటలేరు.
ఉమ్.
అందుకని చెప్పేసి నిన్న విలేజర్స్ రావడం జరిగింది.
మళ్ళీ ఇప్పుడు రోడ్డు వెడల్పు పనులు డెవలప్మెంటే కదా, దాన్ని మీరు ఎందుకు అడ్డుపడుతున్నారు?
రోడ్డు డెవలప్మెంటే, కానీ ఆయన కాంట్రాక్టర్ కదా, కీస్టోన్ అనే వ్యక్తి కాంట్రాక్టర్. కాంట్రాక్టర్ తీసుకెళ్ళినప్పుడు గవర్నమెంట్కి ఆదాయం కావాలి కదా. ఆ గవర్నమెంట్కి గండి కొట్టుకుంటూ వాళ్ళ చట్టానికి తూట్లు పొడిచినట్టు అవుతుంది. మొత్తానికి వాళ్ళు డే నైట్ అంటే రాత్రి పగలు
అంటే ఎంఆర్ఓ ఎంఆర్ఓ పే తీరుపై మీ యొక్క ఏంది అభిప్రాయం ఏంది?
ఎంఆర్ఓ గారు అంటే మనం దగ్గరికి వెళ్తేనేమో చెప్తున్నారు మేము ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదని, ఫోన్ మాట్లాడినా మేము పర్మిషన్ ఇవ్వలేదంటున్నారు. మరి మొరం తోలుతుంది కానీ మేడం, మీరు డైలీ వర్ని నుంచి వస్తారు, వెళ్తారు, చూస్తున్నారు మీరు. అంటే మేడం వెళ్ళిపోయే టైంకి కూడా టిప్పర్లు నడుస్తూనే ఉంటాయి, అయినా కానీ స్పందిస్తలేరు అని చెప్పేసి నేను ఆపడం జరిగింది.
అంటే దీని వెనుక ఏమైనా పెద్ద హస్తం ఉందా?
పెద్ద హస్తం అంటే రాజకీయ ఒత్తిళ్ళు, దానివల్లనే తహసీల్దార్ గారు భయపడుతున్నారని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు ఏం చేయదలుచుకున్నారు? ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తే ఏం చేస్తారు? ఈ భూమి కాపాడుకుంటారా?
మొత్తానికి రోడ్డు పైన ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం, లేకపోతే తహసీల్దార్ ఆఫీస్ ముందు ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. విఠల్ రెడ్డి భార్య పేరు మీద ఎకరం ఇరవై ఏడు గుంటలు, వెలగపూడి గోపాల్ భార్య పేరు మీద ఒక ఎకరం ఇరవై ఏడు గుంటలు, గోపు పుష్పలత అనే వాళ్ళు ఎవరో మాకు తెలియదు, వాళ్ళ పేరు మీద కూడా ఒక ఎకరం ఇరవై ఏడు గుంటలు ఇక్కడ పానీ పానీలో ఉంది. అయితే వాళ్ళకి ఇచ్చిన భూమి, ఫ్రీడమ్ ఫైటర్కి ఇచ్చిన భూమి నాకు ఇప్పుడు అవసరం లేదు, నాకు ఇక్కడే కావాలని చెప్పేసి తహసీల్దార్ని అడగడం జరిగింది. వాళ్ళు కూడా ఇస్తామని ఒప్పుకున్నారు. ఎట్లా ఒప్పుకుంటారు, ఎట్లా ఇస్తారని చెప్పేసి గ్రామస్తులు ప్రశ్నించారు. అందుకే నిన్న టిప్పర్ని, జేసీబీని జప్తు చేయడం జరిగింది. ఆర్ఐ మేడం గారు వచ్చి టిప్పర్ని పోలీస్ స్టేషన్కి తరలించారు. ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి తీసుకెళ్ళారు. జేసీబీ ఆపరేటర్ పారిపోవడం వల్ల జేసీబీని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. దీనిపై తహసీల్దార్ గారు, కలెక్టర్ గారు సమగ్ర విచారణ చేసి అసలు ఫ్రీడమ్ ఫైటర్కి ఇచ్చిన భూమి ఎక్కడుంది, ఇప్పుడు వెలగపూడి గోపాల్ అనే వ్యక్తి ఇక్కడ ఎందుకు నా భూమి అంటున్నాడు అనేది తేల్చవలసిందిగా కోరుతున్నాను.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.